Hi friends, welcome to Property Promotion T V. Friends, మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ మొత్తం యాభై ఎకరాలు. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం చెన్నారెడ్డిపల్లె గ్రామం దగ్గర ఉండేది. మొత్తం యాభై ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. పూర్తి వివరాలను వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరఫున పూర్తి సహకారం ఉంటుంది. మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ఏరియాలో, మీరు అనుకున్న బడ్జెట్లో ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ కావాలి అనుకుంటే మాకు వెంటనే తెలియపరచండి. మీకు మంచి రీజనబుల్ ఉండే ప్రైస్లో ఓ మంచి ల్యాండ్ మీకు అందించగలం. మీరు ఏదైనా ల్యాండ్ని అమ్మదలిచినట్లయితే మాకు వెంటనే తెలియపరచండి. ఇక ఈ ల్యాండ్ వివరాలను పిలిస్తే యాభై ఎకరాల ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. రెవెన్యూ రికార్డ్స్ అనేవి క్లియర్గా ఉన్నాయి. అడంగల్ వన్ బి అంతా కూడాను ఆన్లైన్ అయ్యి క్లియర్గా ఉంది. ఏ విధమైన రెవెన్యూ అనగా రెవెన్యూ డిస్టర్బెన్స్ లేకుండా క్లియర్గా ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ రికార్డ్స్ అన్నీ కూడా నాకు క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన ట్వంటీ టూ ఏ లిస్ట్లో లేకుండా అనగా ప్రొహిబిటెడ్ ప్రా ప్రాఫిట్ అనగా నిషేధించబడినటువంటి భూముల జాబితాలో లేకుండా ఈ ల్యాండ్ చాలా క్లియర్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ కలిగినటువంటి ఈ ల్యాండ్ ఒక ఎకరం ధర ఏడు లక్షల రూపాయలు మాత్రమే. ఎకరా ఒక్కింటికి ఏడు లక్షలు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ను తీసుకోదలిచిన వారు మీరు వెంటనే మాకు ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, కామెంట్ రూపంలో మమ్మల్ని సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.